ఇంకోటి ఏంటంటే అందరూ అనుకుంటున్నారు వాడేటి చిప్రీలా ఉంటాడు, చిన్న గుంటడు, ఇదే ఉంటదనమాట. నేను చిన్న స్టేజ్లోనే ఎంత కష్టపడుతున్నానంటే నేను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చూసి కాదురా బాయ్, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ బట్టి నేను కష్టపడడానికి రోడ్డు మీదకి వచ్చేసిన. నేను ఒకప్పుడు ఉండేవాడినే, కాకపోతే కొన్ని కారణాల వల్ల అన్నీ చేయి జారిపోయాయి డబ్బులే నేను. అందుకనే మేము బయటకు వచ్చేసి కష్టపడుతున్నాం. అందరికీ నమ్మాం, అందరికీ కొన్ని లక్షలు వేసేసినాం బాయ్. కొన్ని లక్షల్లో ఇచ్చేసి అప్పులు మేము లాస్ అయిపోయాము అనమాట. ఇప్పటికొచ్చి మాకు అప్పులు అనే ఇదే లేదనమాట. అమౌంట్ అనేది మాకు జీరో అనమాట ఇప్పుడు ప్రజెంట్ అయితే. మినిమం నా దగ్గర త్రీ కే ఉంటే చుట్టూ జనాలు ఉండేవారు, ఇప్పుడైతే నా చుట్టూ ఎవ్వరూ లేరు అనమాట. అంటే వాల్యూ ఇవ్వలేని పరిస్థితికి వచ్చేస్తున్నాను నేను. ఫ్యామిలీ కూడా, ఫ్యామిలీయే కాదు, మన ఇంట్లో వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా మనకి దగ్గర రూపాయి లేకపోతే ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే, వాల్యూ ఎవరు ఇవ్వరు. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ తెద్దాను అనుకున్నా కదా, కిందటి వీడియోలో చెప్పాను కదా. కాకపోతే నా దగ్గర చేయడానికి ఫోన్ ఉంది, ఎడిటర్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే నా దగ్గర మైనస్ థింగ్ ఏంటంటే ఫ్రెండ్స్ కానీ, అంటే మా చెల్లి వాళ్ళు కానీ ఎవ్వరు కూడా నన్ను సపోర్ట్ చేయడానికి ఎవ్వరు కూడా లేరనమాట. నన్ను సపోర్ట్ చేద్దాం అనుకుంటే మీకంటూ ఇంట్రెస్ట్ ఉంటే ఒక యూట్యూబ్ ఛానల్లో కనిపించాలి, నేనంటూ ఒక కంటెంట్ తీయాలి, నేనంటూ ఒక యూట్యూబ్లో కనిపించాలి, ఫేమ్ రావాలి అనుకుంటే నాతో రండి. నేనే దగ్గరుండి వీడియో కంటెంట్ ఫ్రాంక్ ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి అన్నీ నేనే నేర్పిస్తాను దగ్గరుండి. వీడియో ఎడిటింగ్ నుంచి వీడియో మానిటైజేషన్ అయిన వరకు నేనే యూట్యూబ్కి మనీ అయితే పే చేసుకుంటా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా దగ్గరికి పర్సనల్గా వచ్చి మెసేజ్ చేయండి. వైజాగ్లో ఉండే ఎవరైనా సరే పర్లేదు, బాయ్స్ అవ్వచ్చు గర్ల్స్ అవ్వచ్చు, నాకు అమ్మాయిలే కావాలి అబ్బాయిలు వద్దు అనేసి అనే స్టేజ్లో అయితే లేను. ఎవరైనా సరే కంటెంట్ బాగుంటేనే కదరా బాయ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారు. మానిటైజేషన్ అయిన వరకు నేనే పే చేసుకుంటా. మానిటైజేషన్ అయిన తర్వాత అమౌంట్ వస్తుంది కదా, ఆ అమౌంట్తో జనరేట్ అవుతాం అనమాట యూట్యూబ్కే డైరెక్ట్గా. ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినందుకు నన్ను అందరూ ఏం చెప్పాలన్నారు, ఈడ ఈడితే ఏట అవుతుంది అనేసి అనే స్టేజ్కి వచ్చారనమాట. వీడు యూట్యూబ్ ఒకటే కాదురా బాయ్, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసేటప్పుడు కూడా ఈడితట నాకు three hundred three three hundred numbers followers ఉండేవారు. ఎన్ని మంత్స్ తెలుసా, నేను ఫెబ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో క్రియేట్ చేశాను account, two thousand twenty four year అనమాట. ఫెబ్లో క్రియేట్ చేశాను ట్వంటీ ఫోర్న. అయితే వీడితే అవుతుంది త్రీ మంత్స్ వరకు నాకు త్రీ హండ్రెడ్ నెంబర్స్ ఉండేవారు ఫాలోవర్స్. దేనికంటే నేను ఒక త్రీ నైంటీ డేస్ అనుకోకుండా పార్కుల చుట్టూ దీని చుట్టూ తిరిగేవాడిని అనమాట.
అంటే కంటెంట్ కోసం కాదు, వాళ్ళతో ఫ్రాంక్ చేసి వీడియో చేసేవాడిని అనమాట. మీ అందరికీ తెలిసిందే, నాకు ఆ త్రీ మంత్స్లో నేను వంద వీడియోలు ప్లస్ పెట్టాను. ఇప్పుడు నా ప్రొఫైల్ చెక్ చేసుకున్నా సరే మీరు నాకు one ten videos one twenty videos తప్ప ఇంకెక్కువ ఉండవు అనమాట. దేనికంటే అవన్నీ డిలీట్ చేసి పాడేది ఇంకా దేనికి అనుకుంటారా, అలాంటివి ఏంటి రీచ్ పరిగెట్టలే. అందుకనేసి నేను ఒక కంటెంట్ వీడియో క్రియేట్ చేశానంటే దేని దగ్గర తెలుసా, ఒక August two thousand twenty four two thousand twenty ఫోర్లో నేను ఆగస్ట్లో క్రియేట్ చేశాను అనమాట. లెవెన్త్ అనమాట, నైన్త్ అనమాట డేట్ వచ్చేసేది. ఆ డేట్ కూడా నేను చెప్తున్నానంటే నా మైండ్ సెట్ బట్టి నేను మీకు అర్థం అవ్వాలి. నాకు అన్నీ గుర్తుంటే ఈరోజు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అనేసి నేను మర్చిపోతాను అనుకోలేను, మర్చిపోను కూడా నేను, అన్నీ గుర్తున్నాయి. కాకపోతే నా జాలిగుండె రా బాయ్, ఆపదలు ఉండేవాడికి ఆదుకుంటా, మనీ ఇచ్చి కూడా ఆదుకుంటా నేను. దేనికంటే నాకు తెలుసు కష్టం విలువ. ఆపదలు ఉండేవాడికి ఆదుకోవాలని మన తెలుగు వాళ్ళకే కాదు, చిన్నపిల్లలకే కాదు, అందరూ చెప్తారు. పెద్దవాళ్ళు దేనికి చెప్తారో తెలుసా, మీ డాడీ వాళ్ళనే కాదురా, ఫ్యామిలీ వాళ్ళనే కాదురా, ఎవరినైనా ఆదుకో, నీకు ఎప్పుడో ఒకసారి మంచి జరుగుతుంది అనేసి. నేను అందరినీ ఆదుకుంటాను రా బాయ్. దేనికంటే నాకు ఆ కష్టం విలువ తెలుసు. కష్టం ఉండే ఉండేటప్పుడు నేను ఎంత స్ట్రగుల్ పడుతానో నాకు తెలుసు కదా. కష్టం అంటే మనీతోటి దీంతో అయిపోయేది కాదురా బాయ్. మనీ ఇచ్చేవి కొన్ని, మనీ ఇవ్వకుండా కొన్ని అవుతాయి స్ట్రగుల్స్. అనుకోకుండా హాస్పిటల్ సైడ్స్ ఇవి అవి బిల్లులు కట్టేటప్పటికి నాకు బోల్డ్ అయిపోతుంది తెలుసా. నేను ఒక కంటెంట్ క్రియేటర్ని అయ్యానంటే ఈరోజు మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఒక ట్వంటీ కే ఫ్యామిలీని బ్యాక్గ్రౌండ్లో వేసుకున్నాను అనమాట. నా ట్వంటీ కే ఫ్యామిలీ లేకపోతే నేను ఈ రోజు ఇలా మాట్లాడేవాడినే కాదు. మీకు అందరికీ అనుకుంటారు వీడికేంటి ట్వంటీ కే వచ్చినా ఏంటి వీడేంటి అలాగా ఇలాగా అంటే, నాతోటి పని అవ్వదు అనే స్టేజ్ నుంచి పని అవుతుంది అనే స్టేజ్కి అయితే వెదిగిచ్చేశారు మీరే. నన్ను సపోర్ట్ ఈరోజు పని వీడితేట అవుతుంది, వీడా వీడియోలో ఎప్పుడు వీడియోలే నేట్రా అంటే నాతోటి పని అవ్వదు అనే స్టేజ్ నుంచి పని అవుతుంది అనే స్టేజ్కి అయితే వెదిగిచ్చేశారు మీరే. నన్ను సపోర్ట్ ఈరోజు పని వీడితేట అవుతుంది, వీడా వీడియోలో ఎప్పుడు వీడియోలే నేట్రా, వెళ్ళి ఏదో షాప్లో జాయిన్ అయిపోరా అనేసి మనుషులే ఈరోజు ఇలా చేసుకుంటే బెటర్ రా, ఇంకా నువ్వు ఇన్స్టాలోనే కాదు యూట్యూబ్లో కూడా సక్సెస్ అవుతావు.
యూట్యూబ్లో కూడా స్టార్ట్ చేయి, నువ్వు ఎప్పుడు ఇలాంటి వీడియోస్లోటే కాదు, ఇన్స్టాలోటే కాదు, డైరెక్ట్ యూట్యూబ్కి కూడా స్టార్ట్ చేసావు అనుకో మంచి కంటెంట్ క్రియేటర్ అవుతావు అనేసి అని అన్నారు. కానీ బ్యాక్గ్రౌండ్కి వచ్చి సపోర్ట్ చేసి వీడియోలు తీ, వీడియోలు చేయి ఇలాగ అనేవారు ఎవ్వరు ఉండరు రా బాయ్. అన్నీ మనమే చేసుకొని పోవాలి. దేనికంటే మన లైఫ్ మన ఇష్టం కాబట్టి. మన లైఫ్లో మనం సాధించాలి అంటే ఎవడో చెప్పాడు, వాడు చెప్పాడు ఈ కాలేజ్ జాయిన్ అమ్మని, వీడు చెప్పాడు ఈ కాలేజ్ జాయిన్ అమ్మని, వీడు చెప్పాడు పాలిటెక్నికల్ తీయమని, వీడు చెప్పాడు ఇంటర్ చదవమన్నాడు. అది కాదు, నీ మైండ్ ఏం చెప్తుందో, నీ దిమాక్ ఏం చెప్తుందో అది చేస్తేనే నువ్వు రేపు ఈ రోజు ఉదయం నువ్వు రేపు ఉద్యోగాలు స్టేజ్లో, మంచి స్టేజ్లో మంచి స్టేజ్లో ఉండాలంటే మనీతోటి దీంతో కొనేయడం కాదు, మంచి స్టేజ్లో ఉండడం అంటే మన మైండ్ ఏం చెప్తుందో అలా పోతే మనమే మంచి ఒక రోజు మంచి స్టేజ్కి వెళ్తే ఈ చుట్టూ చెప్పే మనుషులు ఒకేసారి హో అనుకోవాలిరా బాయ్. దేనికంటే నేను అవన్నీ ఫేస్ చేసి వచ్చేసిన. దేనికంటే నాకు ఇన్స్టాలో త్రీ హండ్రెడ్ నెంబర్స్ ఫాలోవర్స్ ఉండేటప్పుడు వీడా వీడెప్పుడు ఎదుగుతాడు, వీడితో ఏటి అవుతుంది అనే మనుషులే విన్నాను నేను చుట్టూ. కాకపోతే ఈరోజు Vizag Teddy బేర్ అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ అయిపోయింది అందరికీ. Vizag Teddy బేర్ని ఎలా అయితే బ్రాండ్ చేశారో ఈ Vizag Teddy అఫీషియల్ని కూడా ఇలాగే మీరు ఒక యూట్యూబ్ని కూడా బ్రాండ్ చేస్తారు అనుకుంటున్నా. ఈ రోజే కాదు, నేను ఏ రోజైనా సరే మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి Vizag Teddy official అనేది ఒక పేరు కిందనైతే ఉంచను. ఎప్పుడో ఒకసారి ఒక స్టేజ్లో ఏదో ఒక టైంలో ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది. ఆ రోజు Vizag Teddy official అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్ అయిపోద్ది అది వైజాగ్లో. దేనికో అనుకుంటున్నారా? ఆ దిమాక్తో నేనైతే ఆల్రెడీ ఉన్నాను రా బాయ్. దేనికంటే కష్టం విలువ, ఎలా సక్సెస్ అవ్వాలి, ఇవన్నీ నాకు ఫేస్ చేసి వచ్చేసిన మొత్తం. దేనికంటే నేను ఈరోజు వీడియోస్ ఇవన్నీ చేయలేకపోతున్నానంటే నా వెనక గర్ల్స్ ఎవ్వరూ లేరనమాట. గర్ల్స్ కానీ ఇంకెవ్వరు మన దగ్గర ఎవ్వరూ లేరు. అందుకనే అంటే ఎక్స్పోజింగ్ వీడియోలు చేస్తూ కొడతారు రా బాయ్ లైక్స్. ఎక్స్పోజింగ్ వీడియోలు చేస్తున్నారు కదా వాళ్ళు, జస్ట్ జస్ట్ మీ దగ్గరకు వచ్చి ఇలాగ ఊపితేనే చాలురా బాయ్. ఒకడికి ఒకటి నుంచి ఒకటికి ఒకటి నుంచి ఒకటికి షేర్ చేసుకుంటారు ఈ మనుషులు. ఇలా కష్టపడేవాడికి ఎవ్వరు కూడా సపోర్ట్ చేయరు. దేనికంటే కష్టం విలువ ఎవరికి తెలియదు కదా.
ఎంతసేపు అమ్మాయి వచ్చిందా అమ్మాయితో కొట్ అమ్మాయికి లైక్ కొట్టాం అవే చూసుకుంటారు. కానీ మన ఒక బాయ్ మనలాగే ఒకడు కష్టపడుతున్నాడు, ఈ తమ్ముడో లేకపోతే మీ ఇంట్లో ఒక తమ్ముడినో మీ ఇంట్లో ఒక అన్నయ్యనో అనేసి కింద నుండి సబ్స్క్రైబ్ బటన్ని ఒక లైక్ని చేశారా బాయ్, చెయ్యర్రా బాయ్. దేనికంటే నా దగ్గర అమ్మాయిలు లేరు కదా, నా వీడియోలో అమ్మాయిలు కనిపించట్లేదు కదా. అమ్మాయిలు కనిపిస్తే పల్ల పల్ల లైక్లు షేర్లు కామెంట్లు ఎలాగుంది అలాగుంది. ఎంతసేపు అమ్మాయిల కోసమే కాదురా బాయ్, మన బాయ్స్ కోసం కూడా boys like and share and subscribe చేసుకుంటారని అనుకుంటున్నా. ఇప్పుడు దాకా నేను ఎలా మాట్లాడుతున్నానంటే ఏదో తప్పుగా మాట్లాడానంటే నాకు క్షమించండి, ఏవో కొన్ని మాటలు తప్పుగా మాట్లాడుంటే, దేనికంటే నేను తప్పు చేశాను అనేసి నేను అనుకుంటున్నా. తప్పుగా ఏవైనా మాట్లాడేసి ఉంటే నన్ను క్షమిస్తారని కోరుతున్నా నాకు యూట్యూబ్ ఫ్యామిలీకి. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్తో మంచి మంచి ప్రాంక్ వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను అనుకుంటా. కాకపోతే నేను ఈరోజు నాకు కారణం ఏంటో అనుకుంటున్నారా, ఈ మనీ అనేది నన్ను చాలా ఇది చేసింది అనమాట. అంటే ఏదో చేసిందంటే ఏదో చేసింది, నన్ను ఒక లెవెల్లో నించోపెట్టింది ఇదే మనీని. ఆ లెవెల్ నుంచి ఒకడికి అప్పిచ్చి అన్నీ చేసి, అంటే గుడ్డిగా నమ్మాను ఫ్రెండ్స్ ఫ్రెండ్ అని. అంటే తీసుకునేటప్పుడు హ్యాపీగానే తీసుకుంటాడు, ఉవ్వరా అనేటప్పుడు వాడికి కోపం వస్తుంది. దేనికంటే పైసా నేర్పించింది ఫ్రెండ్షిప్ని. ఈ పైసా ఉండేది గాలికి ఎగిరిపోవడానికే. కాకపోతే అందరూ అనుకుంటారు వీడికేంది పోవాలి, వీడేట్ చేస్తాడు వాడేట్ చేస్తాడు అనేసి. కాదు, ఏదో ఒక రోజు నా వెనక బ్యాక్గ్రౌండ్ లేకపోవచ్చు, ఈరోజు ఏదో ఒక రోజు నా వెనక బ్యాక్గ్రౌండ్ వస్తే మీరు ఎవ్వరు కూడా ఉండరు రా బాయ్, అది నాకు తెలుసు. కాకపోతే నేను అందరికీ గొప్పగా చెప్పుకోను. ఈరోజు నాకు ఈ ఫ్రేమ్ కూడా ఇరిగిపోయింది అనమాట. నేను మా ఇంట్లో చాలా న్యూసెన్స్ అనేది క్రియేట్ చేసి ఈ ఫ్రేమ్ కూడా ఎరగొట్టేసాను అనమాట. ఈ ఫ్రేమ్ వచ్చేసి మిర్రర్ మొత్తం ఇరిగిపోయింది, చూస్తున్నారు కదా. మా ఇంట్లో డబ్బుల కోసం నేను అడుక్కుంటుంటే ఇంట్లో వాళ్ళు తిడుతున్నారనేసి కోపంలో ఎరగొట్టేసిన ఈరోజు ఫ్రేమ్ కూడా. నేను ఒక మిడిల్ క్లాస్ వాడు కష్టపడుతున్నాడు అంటే డబ్బుకే రా బాయ్, దస్మం చేయడానికి కాదు. ఉంటారు సగం మంది దస్మం చేయడానికి కూడా.
ఎంత చిన్న వయసులో నేను కష్టపడుతున్నానంటే మీరే అర్థం చేసుకోవాలి. నా ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ అనమాట. నేను ఉండేది వైజాగ్ సిటీ, నేను పుట్టేది డిస్టిక్ అవన్నీ శ్రీకాకుళం. మా ఊరు వచ్చేసి భోగపురం మండలం అంటారు రాబాయ్. నేను ఉండేది వైజాగ్. మీ అందరికీ తెలిసిందే నేను ఏ ఏరియాలో ఉంటానని తెలియదు అనమాట. ఎవరికి చెప్పుకోను అనమాట. చాలామంది అడుగుతారు ఎక్కడ ఎక్కడ అనేసి. నేను ఉండేది రెల్లివీధి అనమాట, మన జగదంబ ఏరియా కింద వస్తుంది. కేజీహెచ్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అనమాట మనది హౌస్ వచ్చేసి. అంటే చాలామంది దేనికి అడుగుతారంటే ఈవెంట్ బుక్ బై చేసేటప్పుడు స్లాట్కి అమౌంట్ తీసుకుంటాను కదా, దానికంటూ అడుగుతారు అనమాట, అడ్రస్ ఎక్కడ, మీది ల్యాండ్ మార్క్ ఎక్కడ అనేసి. నేను ఒకటే చెప్తా, ఏ రోజైనా సరే నేను ఇక్కడ వన్ త్రీ హండ్రెడ్కే ప్లస్ క్లయింట్స్ని అయితే మీట్ అయ్యాను మేడం. నేను ఒక్క రోజు కూడా ఒకరిని మోసం చేయలేదు. దేనికంటే ఈ రూపాయి అనేది నాకు సింపుల్గా వచ్చేస్తే నేను వంద మందిని కూడా మోసం చేయొచ్చు. ట్రాప్ చేయాలంటే మేలటి వాళ్ళతో కాదు నేను ట్రాప్ చేయాల్సింది, అమ్మాయిలతో ట్రాప్ చేయాలి. దేనికంటే ఈరోజు మనీ ఉంటేదే, మీరు కష్టపడితేనే మనీ ఇచ్చి నాకు కష్టపెడ నాకు ఇచ్చి హ్యాపీ చేస్తారు. నేను ఈరోజు మీ దగ్గరకు వచ్చి నేను fun, dance, comedy, cake cutting అన్నీ చేస్తేనే మీరు నాకు మనీ ఇస్తారు అని అంటే మేడం ఏడ్చప్ప అంటారు, బాబు నువ్వు చాలా బాగా చెప్తున్నావు, నీకు కష్టం విలువ తెలుసు అనేసి అన్నట్లే మాట్లాడతారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఫేస్ చూసి అందరూ అంటారు, ఇదేంటి తినా చిన్న పిల్లల్లా కనిపిస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, ఈ రోజుల్లో ఇలా కష్టపడుతున్నాడు ఈ తమ్ముడు, పలానా ఏరియాలో ఉండి. అంటే నా ఏరియా పేరు నేను చెప్పుకుంటే మీరు కూడా అనుకుంటారు నేను పలానా ఏరియాలో ఉంటాను అనేసి. అంటే నా నా ఏరియాలో నాలాంటి వయసు ఉన్న చిన్న పిల్లలు ఏడ్చపాలు చేస్తారు, గంజాయికో సిగరెట్లకో మందుకో దేనికో అలవాటు పడిపోతారు రాబాయ్. నాకు అవి ఏమి అలవాటు లేదు, అందుకనే నేను ఈరోజు ఇలా మాట్లాడుతున్నాను అనమాట. అంటే స్మోక్ చేయడము, సిగరెట్ కొట్టడము, గంజా కొట్టడము ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇవేటి లేకుండా నేను నైట్ టైం వెళ్ళి కష్టపడుతున్నానంటే ఆ కష్టం విలువ నాకే కాదు, నాతో పాటు వచ్చే క్లయింట్కి, అలాగే నాతో పాటు వచ్చే వీడియోగ్రాఫర్ కూడా తెలుసు నా కష్టం విలువ. దేనికంటే చూసేది నా క్లయింట్స్, నా వీడియోగ్రాఫరే కదా, ఈ లోన్ ఎంత స్ట్రగుల్ పడుతున్నానని. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ వచ్చేస్తా. Bye bye to all Insta family or YouTube family.